నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో మండల వ్యవసాయ అధికారి, తహసీల్దార్, ఏఎస్ఐ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు ఫర్టిలైజర్ దుకాణాలను తనిఖీలు నిర్వహించారు. సందర్భంగా వ్యవసాయ అధికారి వెంకటేష్ మాట్లాడుతూ, నకిలీ విత్తనాల నిర్మూలనలో భాగంగా ఈరోజు సిరికొండలో ఫర్టిలైజర్ దుకాణాలను తనిఖీ చేశారు. రైతులు లైసెన్స్ ఉన్న దుకాణాలలో విత్తనాలు కొనుగోలు చేయాలని, కొనుగోలు చేసిన విత్తనాల రసీదు తప్పనిసరిగా తీసుకోవాలని, విత్తనాల సంచులను పంట వచ్చేంత వరకు జాగ్రత్తగా తమ వద్దనే రైతులు భద్రపరచుకోవాలని, అలాగే ఎవరైనా గ్రామంలో లైసెన్సులు లేకుండా విత్తనాలు అమ్మకాలు జరిగితే తక్షణమే వ్యవసాయ అధికారికి, తహసీల్దార్, పోలీసు అధికారులకు తెలపాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఏవో వెంకటేష్, తహసీల్దార్ రవీందర్ రావు, ఏఎస్ఐ బాల్సింగ్ తదితరులు పాల్గొన్నారు. RRR news reporter RC Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
నిజామాబాద్కు తీసుకొచ్చారు. లోకల్లో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన మీ యొక్క రెస్పాన్స్, మీరు ఇచ్చిన మాట తీరు బట్టి బిజినెస్ అనేది మీకు నడుస్తుంది. మా రైతులు కూడా, వాళ్ళు కూడా మాకు మంచి ఆన్సర్ ఉన్నది సార్, మాకు మంచి సహకారం ఉన్నది. వారు ఇచ్చిన విత్తనాలు ఎలాంటి లోపం లేదని తెలుసుకోవాలి. మీరు ఉన్న ఇంత చిన్న షాప్ దీనికి మీరు పట్టించుకోకపోతే మీ పెద్ద ఏజెన్సీలు ఏం మెయింటైన్ చేస్తారు?
సార్, మరి వస్తా సార్, సైన్ చేసిపోండి.
రీడింగ్ ఏర్పడుతుంది.
మళ్ళీ మన ఆధార్ కార్డులు జిరాక్స్ కలెక్ట్ చేస్తారా?
దీనికి ఆధార్ కార్డు అవసరం లేదు.
అవసరం లేదా?
ఫర్టిలైజర్ సేల్ చేసినప్పుడు కంపల్సరీగా యూరియా.
ఏది యూరియా?
సిరికొండ మండలంలో మండల టాస్క్ ఫోర్స్ టీం తహసీల్దార్ గారు, అదేవిధంగా ఏఎస్ఐ గారు, నేను సిరికొండ మండలంలో ఉన్న షాపులని సందర్శించి నకిలీ విత్తనాల నిర్మూలనలో భాగంగా పరీక్షించడం జరుగుతున్నది. అన్ని షాపులను పరిశీలించడం జరుగుతున్నది. మండలంలో ఉన్న రైతు సోదరులకు అందరికీ కోరున్నది ఏమనగా, మీరందరూ కూడా ఈ వానాకాలం విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీగా లైసెన్స్ ఉన్న డీలర్ల వద్ద మాత్రమే విత్తనాలు కొనుగోలు చేయాలని, అదేవిధంగా మీరు కొనుగోలు చేసిన విత్తనానికి సంబంధించిన బిల్లు రసీదు తీసుకోవాలి. ఈ విత్తనం మీరు వేసిన తర్వాత విత్తన ఖాళీ సంచులను పంటకాలం ముగిసే వరకు మీ దగ్గర భద్రపరచుకొని ఉంచాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా గ్రామాల్లో ఎవరైనా లైసెన్స్ లేకుండా విత్తనాలు విక్రయించినా, రాత్రిపూట ఎవరైనా మీకు విత్తనాలు ఇస్తామని చెప్పి ఎవరైనా వచ్చి మీకు ప్రలోభ పెట్టినా వెంటనే వ్యవసాయ అధికారులకు కానీ, లేకుంటే తహసీల్దార్కి కానీ, మన పోలీస్ వారికి కానీ సమాచారం ఇవ్వాలని కోరుతున్నాము.